ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో బాంకే బిహారీ ఆలయం ఉంది. ఆ ఆలయం ట్రస్ట్లో దాదాపు కొన్ని వేల కోట్లు ఉన్నాయి. అందులో ఒక 500 కోట్ల రూపాయలతో చుట్టూ ఒక ప్రహరీ కట్టాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది. ఆ ఆర్డినెన్స్ని వ్యతిరేకిస్తూ ఆ ఆలయ ట్రస్ట్లో ఉన్నటువంటి సభ్యులు ఆ ఉత్తరప్రదేశ్ హైకోర్టులోనైతే వ్యాజ్యం చేశారు. వ్యాజ్యం అంటే సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ దాఖలు చేస్తే అక్కడ హైకోర్టు దాన్ని పరిశీలించి పూర్తిగా విచారణ జరిపిందో లేదో తెలియదు కానీ సింగిల్ జడ్జి ధర్మాసనం చెప్పేసింది ఏంటంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మహాపాపానికి ఒడిగట్టింది అంటూ వ్యాఖ్యలు చేసింది. అది కూడా సింగిల్ జడ్జి, ఒక జడ్జి మాత్రమే దాన్ని తీర్పు చెప్పేశాడు. కానీ డివిజన్ బెంచ్ తీర్పు చెప్పాలంట. అంటే ఇద్దరు కానీ అంతకు మించి ఎక్కువ జడ్జిలు ఉండాలి. కానీ ఒక జడ్జే దీనికి తీర్పు చెప్పడం ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమొచ్చేసి దీన్ని తీవ్రంగా పరిగణించింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మహాపాపానికి ఒడిగట్టింది, అలాంటి వ్యాఖ్యలు మీరు ఎందుకు వాడారు? ఇలాంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు వాడడమే కాకుండా సింగిల్ జడ్జి ధర్మాసనం చెప్పేశారు. దీన్ని మీరు డివిజన్ బెంచ్కి చేయాలి కదా, డివిజన్ బెంచ్లో తీర్పు చెప్పకుండా మీరు ఈ విధంగా ఎలా తీర్పు చెప్తారంటూ ఇప్పుడు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి అయితే సుప్రీంకోర్టు అయితే కొన్ని ఆదేశాలు జారీ చేసింది. దీన్ని మీరు పరిశీలించి డివిజన్ బెంచ్కి మార్పు చేసి అప్పుడు తీర్పు చెప్పండి, పరిశీలించండి, పూర్తిగా పరిశీలించండి. అలాగే వ్యాఖ్యలు చేసేటప్పుడు అన్నీ ఆలోచించుకొని చేయండి, ఇలాంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయకండి అంటూ ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే హైకోర్టు, అలహాబాద్ హైకోర్టుకి అయితే ఈ విధంగా ఆదేశాలు అయితే జారీ చేసింది.